నమస్తమాంజలు తెలియజేసుకుంటూ మరి రోజు పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం మరి రేపు గౌరవ మంత్రి మండలి సమావేశం మన ముఖ్యమంత్రి గారి అధ్యక్షతన రేపు జరగబోయేటటువంటి ఆ సమావేశంలో కాపు ఐక్యవేదిక పక్షాన మేము రిలీజ్ చేస్తున్నటువంటి ఈ బహిరంగ లేఖ మీద చర్చించి మా యొక్క న్యాయమైనటువంటి సమస్యల మీద మరి మంత్రిమండలి స్పందించాలని చెప్పి మేము కోరుకుంటూ ఈరోజు ఈ పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది మరి ముఖ్యంగా మరి అర్ధరాత్రి మరి భారత సైన్యం మరి ఉగ్రవాద నిర్మూలన కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క యుద్ధ వాతావరణం దేశంలో నెలకొన్నటువంటి సందర్భంలో పాపైక్యవేది పక్షాన భారత సైన్యానికి అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి కూడా మా యొక్క సంపూర్ణమైనటువంటి మద్దతును తెలియజేస్తూ మరి ఈరోజు ఈ టిడిపి కూటమి ప్రభుత్వం ద్వారా ఏదైతే కాపులకి అన్యాయం జరుగుతుందో కుల వివక్ష జరుగుతుందో ఆయా అంశాలని మరి మంత్రి దృష్టికి ఈ యొక్క బహిరంగ లేఖ ద్వారా మరి తెలియజేయడం జరుగుతుంది ఈ యొక్క బహిరంగ లేఖలో మేము ఈ యొక్క కాపులు కుల వివక్షకు గురవుతా ఉన్నారు అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో పారదర్శకమైనటువంటి పాలన అందట్లేదు ఇది గుడ్ గవర్నెన్స్ కాదని చెప్పి మేము కొన్ని ఉదాహరణలతోటి శాస్త్రీయమైనటువంటి ఆధారాలతోటి కూడా ఈ బహిరంగ లేఖలో పొందుపరిచి రిలీజ్ చేస్తా ఉన్నాం దీంట్లో ఈ యొక్క బహిరంగ లేఖలో పొందుపరిచినటువంటి అంశాల్లో శాస్త్రీయత లేదని కానీ ఈ యొక్క అంశాలు సక్రమం కాదని కాని గౌరవ మంత్రి మండలి సమావేశంలో నిరూపించినట్లయితే మేము కేబినెట్ సబ్ కమిటీ ముందు కూడా మా యొక్క శాస్త్రీయమైన డిమాండ్లు గాని శాస్త్రీయమైన ఆధారాలను గానీ మేము ప్రొడ్యూస్ చేస్తామని చెప్పి ఈ యొక్క లేఖలో రాసి ఇవ్వటం జరిగింది కాబట్టి గౌరవ మంత్రులకి గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము విన్నవించుకునేది ఏంటంటే ఈ యొక్క లేఖను దయచేసి మంత్రి మండలి పరిశీలించి ఒక కేబినెట్ సబ్ కమిటీని దీని మీద ఏర్పాటు చేసి ఈ యొక్క న్యాయమైనటువంటి సమస్యల మీద మంత్రి మండలి స్పందించాలని చెప్పి మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం దశాబ్దాల కాలం నుంచి పాలక పక్షాల వారు ముఖ్యంగా మరి ఈ కాపు తెలగా బలిజ వంటరి కులాల పట్ల వారు ఈ కుల వివక్ష ఇంకా కొనసాగుతూ ఉంది ఇప్పటి వరకు పాలించినటువంటి పాలకపక్షాలు ఏ అయితే ఉన్నాయో ఎవరు కూడా కాపులకి న్యాయం చేయలేదు మరి ఇదే విధానం ఈ కూటమి ప్రభుత్వం కూడా కొనసాగించడం సమంజసం కాదు కాపుల ద్వారా అధికారంలోకి వచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వం కాపులకి న్యాయం చేయాలనేటువంటి యొక్క మా యొక్క న్యాయమైన డిమాండ్ని ఈ బహిరంగ లేఖ ద్వారా మరి మేము తెలియజేస్తా ఉన్నాం ఈ బహిరంగ లేఖ మీద మరి కాపు ఐక్యవేదిక పక్షాన మేము మంత్రి మండలిలో చర్చించి మాకు న్యాయం చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం దీన్ని మీ ద్వారా ప్రభుత్వాన్ని తెలియజేయాలని చెప్పి మరి విన్నవించుకుంటా ఉన్నాం